Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Ladies and gentlemen, welcome to Movie Adda in iDream Media. నేను ప్రియదర్శన్. సో ఈ రోజు మన ముందుకు వచ్చిన గెస్ట్ ఎవరంటే, ఎక్కువగా నైంటీస్ కిడ్స్ అయితే బాగా కనెక్ట్ అవుతారు. ఎందుకంటే నేను కూడా ఒక నైంటీస్ కిడ్గా చెప్తున్నాను అనమాట. మనం స్కూల్ డేస్లో, కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు ఎక్కువగా ఆయన ఇమేజ్, ఆయన సినిమాలు చూస్తూ ఉన్నాం. ఒక సాఫ్ట్ బాయ్, లవర్ బాయ్గా కనిపించిన ఆయన ఇప్పుడు గ్యాంగ్స్టర్గా, డిస్ట్రాయర్గా మారిపోయారు మారిపోయారు అనమాట. ఆయనే వెంకట్ మనోహర్ అలియాస్ మనందరికీ బాగా తెలిసిన హీరో వెంకట్ గారు అనమాట. మాట్లాడద్దు. హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
హాయ్ దర్శన్.
ఏంటి అసలు కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్
అంటే నైంటీస్ కంటే late nineties is the right word.
అంతే. ఓకే, నైంటీస్ కిడ్స్ స్కూల్ డేస్కి వచ్చేసరికి, కాలేజ్ డేస్కి వచ్చేసరికి ఎస్ ఎస్ సీతారాముల కళ్యాణం.
Okay, ninety eight నా ఫస్ట్ మూవీ రిలీజ్ అయింది. యా యా
యా, అంటే నేను అనింది నైంటీస్ కిడ్స్ స్కూల్ డేస్కి వచ్చిన తర్వాత, అంటే టూ థౌజండ్స్కి వచ్చిన తర్వాత, actually college డేస్కి వచ్చిన తర్వాత మేము మీ సినిమాలు చూసారని చెప్తున్నాను.
యా అవును, yes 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 yeah
అయ్యో, బట్ థింగ్ ఏంటంటే మీరు twenty five years back, twenty years back ఎలా ఉన్నారో అలాగే ఉన్నారు. రెగ్యులర్గా చెప్పే మాట హీరోలకి అందరూ, బట్ ఇది రెగ్యులర్గా చెప్పిన మాట కదా అసలు.
yeah see నేను ఒక్కడనే కాదు, అందరు హీరోలు అట్లాగే ఉన్నారు కదా.
లేదు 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 లేదు, ఇది కొంచెం ఎక్కువ డీప్ డీపెస్ట్గా చెప్తున్నాను, కొంచెం ఇంపాక్ట్ ఎక్కువ ఉంది ఇక్కడ. ఎందుకు ఏమీ చేంజ్ లేదు అసలు.
లేదే అట్లాంటిది. ఇప్పుడు నాకంటే సీనియర్స్ ఉన్నారు, chiranjeevi గారు, nagarjuna గారు, బాలయ్యబాబు, వెంకటేష్ గారు, అంటే జగపతి గారు, శ్రీకాంత్, వాళ్ళందరూ still they fit and fine అట్లాగే ఉన్నారు. అండ్ నాతో పాటు వచ్చిన వాళ్ళు నాకంటే సీనియర్ కళ్యాణ్ అన్న అట్లాగే ఉన్నారు, pavan kalyan అన్న. అండ్ నాతో పాటు వచ్చిన మన హీరోలు ప్రభాస్ కానీ మహేష్ బాబు కానీ they still and fit.
ఎందుకో మీ విషయంలో కొంచెం ఇంపాక్ట్గా.
ఏంటంటే వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళు రెగ్యులర్గా సినిమాలు చేస్తూ మీకు స్క్రీన్ మీద కనపడుతూ ఉన్నారు కాబట్టి ఆ ఫీలింగ్ నాకు గ్యాప్ వచ్చింది కాబట్టి అట్లా అనిపిస్తుంది. But everybody is fit and fine now days.
So first of all ఏంటన్నా డిస్ట్రాయర్ అంటే శివుడి పేరు పెట్టుకున్నారు, హరుడు. హరుడు అంటే మనకి శివుడు కదా.
Yeah, హరుడు అదే actually encounter specialist police officer, yeah D C P Shankar.
ఏంటి D C P Shankar.
So encounter specialist. So అందుకని డిస్ట్ హరుడు ఒక చిన్న అంటే ఓం హరుడు బాగుంటుందని అనుకుంటున్నాం. సో ఓం యాడ్ అవ్వచ్చు.
Okay, Om universal sign కాబట్టి.
yeah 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 కొంచెం అంతా శుభం జరగాలని చెప్పి.
బట్ థింగ్ ఏంటంటే అసలు షాక్ అయ్యాను నేను ఆ పోలీస్ యూనిఫామ్ లో చూసి. ఏంటి ఇది ఏమన్నా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ తీసిన సినిమానా అనిపించింది. అంటే
కాదు బాబు, అట్లాంటి అట్లాంటి పెట్టి మాకు ఇప్పుడున్న ఆర్టిస్టులు హెబ్బా పట్ yeah Hebah Patel and Natasha Singh, Saloni item song చేసింది దీంట్లో, స్పెషల్ సాంగ్.
యా, బట్ అంటే లుక్ లుక్ వైజ్ నేను అంటున్నాను, ఇప్పుడున్న ఆర్టిస్టులు అందరూ కనిపించారు నాకు. yeah, Saloni గారు. ఓకే.
అలీ గారు ఉన్నారు. సో దీని డైరెక్టర్ వచ్చేసి హరుడు, డైరెక్టర్ వచ్చేసి రాజ్ తాలూరి, అతని డెబ్యూ. సో మంచి మాస్ Taste, mass and entertainment taste ఉన్న డైరెక్టర్. తన మెయిన్ అడ్వాంటేజ్ అతనికి ఏంటంటే రైటింగ్. అతనే స్క్రిప్ట్ మొత్తం అతనే రాసుకుంటాడు, డైలాగ్స్ అతనే రాసుకుంటాడు. సో దాని మీద బాగా హోల్డ్ ఉంది. సో షూటింగ్ జరిగేటప్పుడు ఏదైతే నాకు స్క్రిప్ట్ ఇచ్చాడో, బౌండ్ స్క్రిప్ట్ ఇచ్చాడో, వన్ మంత్ ముందే బ్రౌన్ బౌండ్ స్క్రిప్ట్ ఇచ్చేసాడు నాకు. సో ఏదైతే అది ఇచ్చాడో అదే షూట్ చేశాడు. అండ్ ఎడిటింగ్ టేబుల్లో ఎడిటింగ్ మీద కూడా అతనికి బాగా గ్రిప్ ఉంది. సో I think రాబోయే కాలంలో అతను మంచి మాస్ డైరెక్టర్గా నిలబడతాడని నాకు ఒక స్ట్రాంగ్ నమ్మకం ఉంది.
అంటే మీ మీద మాకు ఇప్పుడు దాకా ఇలాంటి ఇమేజ్ గట్టిగా పడలేదు. అంటే ఒక మాస్
అవును, ఇంతకుముందు అన్ని ఆ, అంటే ఆ, శివరామరాజు సినిమాలో కొంచెం ఆ మొరటాయ అది ఉంటది, కొంచెం ఆ టచ్ ఉంటది.
కొంచెం
బట్ ఇట్లా ఒక కంప్లీట్ కమర్షియల్ హీరోలాగా ప్రెజెంటేషన్ ఫస్ట్ టైం మా రాజు చేశాడు.
సో ఇప్పుడు ఏంటన్నా అంటే మీరు ఎక్సైటెడ్ గా ఉన్నారా, లేదు ఆ, ఎదుర్కోబోతుంది పెద్ద ఛాలెంజ్ కాబట్టి ఆ మోడ్ లో ఉన్నారా?
సి, ఛాలెంజ్ కంటే I'm more excited now.
ఉమ్,
ఎందుకంటే అప్పటి నుంచి ఇప్పుడు కంటే overall trade is become better.
Um,
So and I have ఇప్పుడు నేను నాలుగు ప్రాజెక్ట్స్ చేస్తున్నా.
ఉమ్.
ఆ, హరుడు ఒకటి ఉంది, కళ్యాణ్ అన్నతో ఓజీ ఉంది, then Ram Bajrang దాని డైరెక్టర్ సుధీర్ రాజ్ గారు, రాజ్ తరుణ్ అండ్ శాండీ హీరోలు, George Reddy hero.
మాకు తెలుసు ఓజీ. okay. ఉమ్, ఉమ్.
So దాంట్లో విలన్ క్యారెక్టర్ చేస్తున్నా.
ఓకే.
సో అది ఒక సెన్సేషనల్గా ఉంటుంది తప్పకుండా.
ఉమ్, ఉమ్,
then ఇంకొక సినిమా నేను వేణు చేస్తున్నాం, దానికి ఇంకా టైటిల్ పెట్టలా.
ఉమ్.
సో ఇట్లా ఫోర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అండ్ మళ్ళీ హరుడు రిలీజ్ అవ్వగానే రాజ్ తాలూరితో ఇంకొక మాస్ మళ్ళీ సబ్జెక్ట్ చేస్తున్నాం.
ఓకే.
సో ఇట్లా లైనప్ ఉంది.
ఉమ్. ఇక్కడ నుంచి అయితే ఇంకా కంటిన్యూస్ గా entertain చేయబోతున్నారు.
Yeah yeah for sure.
Yeah, but ఆ హెయిర్ కొంచెం ఎక్కువ పెంచుకున్నారు కదా, అది ఓజీ లుక్ అన్నా కొంచెం మాకెందుకు?
హెయిర్ పెంచుకుంది యాక్చువల్లీ నెక్స్ట్ ప్రాజెక్ట్ కోసం పెంచాను, బట్ ఓజీ కంటిన్యూటీ కోసం కట్ చేయాల్సి వచ్చింది.
ఓకే ఓకే. అయ్యో.
సో మళ్ళీ ఇప్పుడు ఇంకో టూ త్రీ మంత్స్ వెయిట్ చేయాలి మళ్ళీ ఆ హెయిర్ రావటానికి.
బట్ మీరు వెయిట్ చేసాను వెయిట్ చేస్తారు అవసరం అయితే ఓజీ కోసం కదా, మీకున్న ఇష్టానికి.
యా యా అంతే కదా మరి.
ఉమ్, యా.
ఎందుకంటే నేను సబ్జెక్ట్ వినుకోకుండా ఏంటి నా రోల్ అని అడగకుండా చేసింది రెండు రెండు సినిమాలు, ఒకటి అన్నయ్య, ఒకటి ఓజీ.
ఉమ్, ఉమ్. ఒకటి అన్నయ్యతో, ఇంకోటి తమ్ముడితో,
ఒకటి అన్నయ్యతో, ఒకటి రెండు అన్నయ్యతో.
రెండు అన్నయ్యతో. Super super. So first of all ఇప్పుడు వస్తున్నారు కాబట్టి హరుడు, మీరేంటి మీ రి- మీ ఇమేజ్ని రీడిఫైన్ చేస్తున్నారు అనుకుంటున్నారా, లేదు ఇది రీఎంట్రీ కింద కన్సిడర్ చేస్తున్నారు?
అంటే రీఎంట్రీ అని ఏం చెప్పలేం, అట్లా ఏం లేదు. ఎందుకంటే ఓకే మధ్యలో యాక్చువల్లీ నాకు బ్యాక్ ఇంజరీ అయింది.
కనిపిస్తున్నారు. ఓకే.
సో దానివల్ల సిక్స్ సెవెన్ ఇయర్స్ నేను వర్క్ చేయలే. బట్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి నేను Annapurna studios web series చేశాను వాళ్ళది, అన్నపూర్ణ స్టూడియోస్ది, the Baker and the Beauty.
ఉమ్, ఉమ్, యా. ఉమ్, ఆహాలో.
Then yeah ఆహాలో వచ్చింది అది. Then అది మంచి సక్సెస్ అయింది. బట్ యాక్చువల్లీ అంటే ప్రాబ్లం ఏంటంటే అది ఇనీషియల్ స్టేజెస్లో ఓటీటీ అనేది కొత్తగా వచ్చినప్పుడు వచ్చింది అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అంత అందుకని మేబీ అంత పాపులర్ కాలేదనో, బట్ చాలా మంచి సిరీస్ అది.
ఉమ్,
then మళ్ళీ అన్నపూర్ణ స్టూడియోస్ది జీలో వచ్చింది Loser two.
ఉమ్, Um, yeah.
Actually the త్రీకి నాది మెయిన్ ఉంటుంది దాంట్లో.
ఉమ్,
I don't know అది ఉంటుందో ఉండదో తెలియదు నాకు. బట్ సో ఆ రెండు చేశాను. Then movies gap వచ్చింది బాగా డెఫినెట్లీ.
ఉమ్, ఉమ్. అంటే మేము లాస్ట్లో సర్కిల్ ఇన్స్పెక్టర్గా చూసాం మిమ్మల్ని.
ఇది రన్
మా నాన్న సూపర్ హీరో I think చిన్నది.
అది అది మన లూజర్ డైరెక్టరు, అది జస్ట్ గెస్ట్ అపీరెన్స్.
ఆ, ఆ. ఉమ్, అదే నే- ఆహా, సర్కిల్ ఇన్స్పెక్టర్ నుంచి ఇప్పుడు ప్రమోషన్
ఆ డైరెక్టర్ అభిలాష్ అభిలాష్ ఉండాల్సిందే అంటే జస్ట్ ఒక్క సీన్ అది, అది జస్ట్ స్మాల్ వన్ అది.
జస్ట్ క్యామియోలు అన్ని. యా, యా, అంటే ప్రమోషన్ వచ్చిందన్న ఇప్పుడు డీసీపీ కదా సర్కిల్ ఇన్స్పెక్టర్ నుంచి.
<laughs> అంటే అంటే if you notice అంటే మనకి ఒక I mean heavy budget లేకోకుండా నార్మల్ మీడియం బడ్జెట్లో మాస్ సినిమాలు లేవు మన తెలుగు ఇండస్ట్రీలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఆ స్పేస్ని ఏం చేస్తున్నాం మేము, let's see.
ఉమ్. Yeah, okay. So Harudu ఒక మంచి యాక్షన్ ప్యాక్డ్ ఒక మాస్ సినిమా చూడబోతున్నాం అని మాకైతే.
Yeah Harudu I think అదే చెప్పాను కదా, స్క్రిప్ట్ కొంచెం కొత్తగానే ఉంటుంది డెఫినెట్లీ, డిఫరెంట్గా ఉంటుంది అండ్ సస్పెన్స్ ఉంటుంది, యాక్షన్ ఉంది, కామెడీ ఉంటుంది, సాంగ్స్ కూడా మ్యూజిక్ కూడా చాలా బాగా వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అంటే ఒక కంప్లీట్ ప్యాకేజ్, ఒక ఎంటర్టైన్మెంట్ కంప్లీట్ ప్యాకేజ్ మూవీ ఇది హరుడు.
ఉమ్, ఉమ్. Yeah, okay. So ఇప్పుడు ఆ, ravi teja గారు మీరిద్దరూ అన్నదమ్ములు యాక్చువల్లీ అన్నయ్య సినిమాలో.
అవును,
సో ఇప్పుడు ravi teja గారు ముందుకెళ్తా ఉన్నారు, ఆయనతో టచ్లో ఉంటారా మీరు నార్మల్గా?
లేదు నేను రవీన్ కలిసి చాలా సంవత్సరాలు అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
But I'm very happy that he's been
చాలా ముందుకెళ్ళారు. ఆ.
see నేను చాలామంది అడుగుతుంటారు, దానికి ఏమీ సంబంధం లేని క్వశ్చన్ అది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరి కెరియర్ అట్లా ఉంటుంది కదా. ఇప్పుడు మనం ఒక క్లాస్లో ఒక ఫార్టీ ఫిఫ్టీ స్టూడెంట్స్ ఉంటాం, అందరి కెరియర్ ఒకేలాగా వెళ్ళదు కదా.
అవును. ఉమ్,
నేను డైరెక్ట్గా హీరోగా లాంచ్ అయ్యాను పెద్ద స్టూడియోలో, అండ్ కంటిన్యూస్గా అందరు సీనియర్ హీరోస్తో, నాగేశ్వరరావు గారితో, chiranjeevi గారితో, మోహన్ బాబు గారితో, I mean ఇట్లా అందరు సీనియర్ హీరోస్తో వర్క్ చేశాను.
ఉమ్, అవును. అవును. ఉమ్, అవును.
సో నాకు స్టార్టింగ్లో ఫోర్ హండ్రెడ్ డేస్ మూవీస్ ఉన్నాయి. హండ్రెడ్ Anandam one twenty five days, Annayya one seventy five days, Sivaramaraju hundred days, నా ఫస్ట్ మూవీ సీతారాముల కళ్యాణం hundred days.
ఉమ్, ఉమ్, ఉమ్. Sivaramaraju. ఉమ్. అది హండ్రెడ్ డేస్ ఆడింది. ఉమ్,
సో బేసికలీ ఏమైందంటే We start ninety eight first movie.
Um,
అప్పటికి ఆ, ఇంకా యంగ్ డైరెక్టర్స్ రావటం మొదలు అవలా.
ఉమ్,
వైవిఎస్ చౌదరి గారు was the first director I think అప్పుడు ఉన్న యంగ్ డైరెక్టర్స్లో ఫస్ట్.
ఉమ్,
ఆ తర్వాత వివి వినాయక్ గారు కానీ శ్రీను వైట్ల కానీ వీళ్ళంతా తర్వాత వచ్చారు.
ఉమ్,
సో బేసిక్లీ నైంటీ ఎయిట్లో నా ఫస్ట్ మూవీ రిలీజ్ అయింది. సో అప్పుడు సింగిల్ స్క్రీన్ థియేటర్స్ ఉండేవి.
ఉమ్,
సో ఆ టైంలో ఏంటంటే మీకు ఏ సినిమా రిలీజ్ అయినా కనీసం ఒక రెండు వారాలో మూడు వారాలో బాగుంటే నాలుగు వారాలు అని ఒక ఫిక్స్ ఇది ఉండేది.
ఉమ్, ఉమ్,
ఎప్పుడైతే I think two thousand three or something మల్టీప్లెక్స్లు start అయినాయి.
ఉమ్,
మల్టీప్లెక్స్లు స్టార్ట్ అయినప్పటి నుంచి ఆ, చాలా డైనమిక్స్ మారిపోయినాయి. ఇప్పుడు ఏదైతే థియేటర్స్ ప్రాబ్లం అని ఓటీటీ వల్ల సఫర్ అవుతుందని, థియేటర్ సఫర్ అవుతుంది అని అనుకుంటున్నారో, అప్పుడు మల్టీప్లెక్స్ల వల్ల సింగిల్ స్క్రీన్ సఫర్ అయింది.
Hmm. ఉమ్,
బట్ ఇన్ని సంవత్సరాలు ఆల్టర్నేట్ లేదు కాబట్టి ఎవరికి తెలియలే.
ఉమ్,
ఇప్పుడు ఓటీటీ వచ్చేసరికి థియేటర్కి జనం రావట్లేదు అని కంగారు పడి ఇప్పుడు ఏం చేయాలి అని సొల్యూషన్లు ఎత్తుక్కుంటున్నారు.
ఉమ్, ఉమ్,
సొల్యూషన్ సింపులే, ఆడియన్కి మనం ఎంటర్టైన్మెంట్ అనేది అందుబాటులో ఉండాలి.
ఉమ్,
నేనే షాక్ అవుతా, మల్టీప్లెక్స్లో ఇరవై రూపాయలు స్ప్రైట్ నాలుగు వందల రూపాయలు అమ్ముతున్నారు అంటే దానికి అర్థం పర్థం లేదు.
ఉమ్,
ఆ పాప్కార్న్ నాలుగు వందల రూపాయలు. ఇట్స్ మీకు టికెట్ రేట్ల కంటే ఈ ఎక్కువ ఖర్చు అనిపిస్తున్నాయి.
అవును అవును, రెండు వందలు టికెట్, రెండు వందల యాభై పోనీ మూడు వందలు అనుకోండి.
స్టూడెంట్ కానీ థియేటర్కి రావాలి అంటే వాళ్ళు ఇప్పుడు మల్టీప్లెక్స్లో అన్ని చోట్ల సిటీ మొత్తం మల్టీప్లెక్స్లో వచ్చేసినాయి, ఈవెన్ టౌన్స్లో కూడా వచ్చేసినాయి.
ఉమ్, ఉమ్,
సో డెఫినెట్లీ అందరికీ దగ్గరలో అందుబాటులో ఉన్న థియేటర్కి వెళ్ళిపోవాలని ఉంటుంది. అండ్ యంగ్స్టర్స్ అందరికీ definitely they want better experience. So theatres sound system అవన్నీ బాగున్నాయి.
ఉమ్,
But at the same time ఈ కొంచెం వీటి వల్ల ఫ్యామిలీ ఆడియన్స్ కానీ చూశారు.
ఉమ్,
దాదాపు మీకు టూ థౌజండ్ త్రీ నుంచి కోవిడ్ వరకు చూశారు, థియేటర్కి వెళ్ళి చూశారు.
ఉమ్,
మీకు మీరు పెట్టిన రేట్లో వెళ్ళి టికెట్ కొనుక్కున్నారు, వాళ్ళకి కుదిరితే తిన్నారు, స్ప్రైట్ తాగారు, whatever whatever cool drinks తాగారు.
ఉమ్, ఉమ్,
బట్ ఎప్పుడైతే మీకు ఆల్టర్నేటివ్ వచ్చిందో ఓటీటీ, ఇప్పుడు ప్రాబ్లం ఫేస్ అవుతున్నారు. డెఫినెట్లీ కంఫర్ట్ వచ్చేసింది కదా, ఇంట్లో కూర్చొని చూడొచ్చు, ఫోన్లో చూడొచ్చు.
ఉమ్, ఉమ్,
బట్ రియల్ ఎక్స్పీరియన్స్ అనేది థియేటర్ మీద, బిగ్ స్క్రీన్ మీదే.
ఉమ్.
We all love.
Actually మధ్యలో మన మనకి థియేటర్స్కి కొంచెం గ్యాప్ వచ్చింది కోవిడ్ వల్ల, వెళ్ళలేని పరిస్థితి.
కోవిడ్ వల్ల. అవును.
సో ఆ టైంలో ఇది కరెక్ట్గా ఆ స్లాట్ని ఫిల్ చేసింది ఓటీటీ వచ్చి మధ్యలో వచ్చింది.
ఎస్
వచ్చినప్పుడు చాలా మంది ఏమనుకున్నారంటే పాజిటివ్గా ఆలోచించారు, సరే మనం థియేటర్కి వెళ్ళలేకపోతున్నాం, సినిమాని అయితే మిస్ అవ్వట్లేదు, ఓటీటీ అనేది తీసుకొచ్చి కొన్ని రిలీజ్లు ఆగిపోయిన సినిమాలను కూడా తీసుకొస్తుంది అని చెప్పి పాజిటివ్గా అనుకున్నారు.
అవును అవును.
బట్ ఇప్పుడు ఏంటంటే అది మెల్లమెల్లగా ఎలా టర్న్ అవుట్ అవుతుందంటే ఓటీటీ మొత్తం ఏంటంటే వన్ మంత్లో ఎలాగో ఓటీటీకి వచ్చేస్తుంది అనే దానివల్ల ఏంటంటే ఖచ్చితంగా పెద్ద సినిమా అయితేనే వెళ్దాం థియేటర్కి, లేకపోతే వద్దాం.
See, దానికి I don't blame O T T అండి.
ఉమ్, ఉమ్,
అయి దానికి మన ఇండస్ట్రీలో ఉన్న ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్, మన మనమందరమే కారణం దానికి.
ఉమ్,
ఇప్పుడు మీకు సంవత్సరానికి ఆ, పెద్ద సినిమాలు వస్తే ఎన్ని వస్తాయి? ఒక పదిహేను ఇరవై సినిమాలు వస్తాయి.
ఉమ్,
మిగతా టైం అంతా థియేటర్లు అన్నీ ఫీడింగ్ చేసే చిన్న సినిమాలే కదా.
అవును.
అంటే నా దృష్టిలో ఏది చిన్న సినిమా పెద్ద సినిమా ఉండదు.
ఉమ్,
ఆడియన్స్ సక్సెస్ చేసిన సినిమానే పెద్ద సినిమా.
ఉమ్,
సో బట్ బేసికలీ ఒక ఈ రొటీన్ ఇది ఇది ఒక ఆ, అంట మొదలు పెట్టారు కదా, పెద్ద సినిమా చిన్న సినిమా అని.
ఉమ్,
సో బేసికలీ థియేటర్కి ఫీడింగ్ ఇచ్చి నడిపేది చిన్న సినిమాలే.
ఉమ్, అవును.
బట్ సమ్వేర్ మనమే వాటిని కిల్ చేసుకున్నాం. సో ఇప్పుడు అందరం కలిసి ఎవ్రీ ఇప్పుడు అదే కదా అందరి ప్రయత్నం.
ఉమ్,
ఓటీటీ అండ్ ఓటీటీ వల్ల డెఫినెట్లీ సి చిన్న సినిమాలకి నిర్మాతలకి, ఇదివరకు నిర్మాతలకి ఎప్పుడైతే మల్టీప్లెక్స్లు వచ్చేసినాయో ప్రొడ్యూసర్కి అసలు ఏం మిగలట్లేదు కదా.
ఉమ్, ఉమ్,
ఆ విధంగా ఇప్పుడు మనకి హిందీ డబ్బింగ్ రైట్స్ కానీ, మన తెలుగు సినిమాలు పాన్ ఇండియా అవటం కానీ,
ఉమ్,
thanks to Rajamouli గారు and Prabhas, so they've taken Telugu cinema to a next level.
Um,
So ఆ విధంగా మనకి డబ్బింగ్ రైట్స్ వస్తున్నాయి.
ఉమ్,
అండ్ ప్రాబ్లమ్స్ ఉన్న థియేటర్కి ఇప్పుడు చిన్న సినిమాకి థియేటర్కి రారు అనేది ఇప్పుడు ఓటీటీ ఇదివరకు ఏంటి ఆ, ఫ- అంటే టైం మారిపోయింది. మా సినిమాలు హండ్రెడ్ డేస్ అట్లా ఆడాయి, తర్వాత ఈ two days two day three డేస్కి వచ్చేసినాయి వీకెండ్కి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఆ వీకెండ్లో immediately eighty ninety percent full కాకపోతే వీళ్ళు తీసేస్తున్నారు సినిమా థియేటర్లో నుంచి.
ఉమ్,
సో బై the time అంటే అందరికీ పబ్లిసిటీ చేయడానికి అంత బడ్జెట్ ఉండదు కదా చిన్న సినిమాలకి.
అవును అవును.
సో థియేటర్లో అసలు సినిమా ఉండట్లేదు by the time audience want to see it.
um, Um,
So O T T వల్ల ఏంటి ఇప్పుడు అట్లీస్ట్ చిన్న సినిమాలు చూస్తున్నారు.
ఉమ్,
సో ప్రతిదానికి ఆ పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది.
ఉమ్,
So somewhere definitely as a ప్రొడ్యూసర్గా అయితే నాకు సినిమా ప్రొడ్యూస్ చేయడం పెద్ద ఇబ్బంది ఏం కాదు, ఇంత ముందు కూడా చేశాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
బట్ ఈ థియేటర్స్ ఇష్యూ వల్ల చిరాకు పుట్టి పక్క పెట్టేశారు.
ఉమ్,
ఇప్పుడు మళ్ళీ నా ఉద్దేశంలో ట్రేడ్ డెఫినెట్లీ బాగుంది, హిందీ డబ్బింగ్ రైట్స్ ఉన్నాయి మాస్ యాక్షన్ పిక్చర్స్కి, అలాగే ఓటీటీ ఉంది.
ఉమ్,
సో ఒక ధైర్యం.
ఉమ్,
ఇదివరకు మనం సినిమా ప్రొడ్యూస్ చేస్తే ఒక శాటిలైట్ తప్ప మిగతా డబ్బులు వస్తాయో రావో తెలియదు, రావు మోస్ట్లీ.
ఉమ్. సో యాక్చువల్లీ రెండు ప్రాబ్లమ్స్ మీరు దానిలో రెండు ప్రాబ్లమ్స్ అనిపిస్తున్నాయి. ఏంటంటే ఒకటి ఓటీటీస్ గురించి ఏంటంటే with in one month O T T కొనేసుకుంటుంది, with in one month తర్వాత ఓటీటీలోకి వచ్చేస్తుంది. ఇది కొంచెం ఎక్స్టెండ్ చేస్తే, కొంచెం ప్రొలాంగ్ చేస్తే ఎవడైనా సినిమా చూడాలి అని అనిపించినప్పుడు ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళే ఛాన్స్ ఉంది.
అవును, సి ఇప్పుడు ఇదంతా బిజినెస్ అండి, కంప్లీట్ ఓటీటీ వాళ్ళు వాళ్ళ బిజినెస్.
ఉమ్,
ఇప్పుడు నేను ఒక సినిమా తీశాను, నాకు థియేటర్కి జనం వస్తారో రారో తెలియదు, నా సినిమా థియేటర్లో ఉంచుతారో లేదో తెలియదు.
ఉమ్,
నాకు ఓటీటీ వాళ్ళు బెటర్ ఆఫర్ ఇస్తారు, సో యాజ్ అ ప్రొడ్యూసర్గా నా రికవరీ కోసం నేను అది చూస్ చేసుకుంటాను కదా.
అవును. ఉమ్, ఉమ్.
సో చిన్న సినిమాలన్నీ అట్లా చూస్ చేసుకుంటున్నారు.
ఉమ్. పోనీ ఎలా అయినా ఆడియన్స్ దగ్గరికి వెళ్తుంది అని ఆలోచిస్తున్నారు.
బట్ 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 మనసులో we all want జనాలు థియేటర్కి వచ్చి బిగ్ స్క్రీన్ మీద చూడాలని కదా ప్రతి యాక్టర్కి కోరిక.
ఉమ్, ఉమ్.
సో అది హౌ అది ఎట్లా ఇప్పుడు వర్కౌట్ చేసి చిన్న సినిమాలు కూడా థియేటర్లో ఎట్లా సస్టైన్ చేయగలం అనే దాని మీద ఏమైనా పాలసీస్ వస్తే బాగుంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు కర్ణాటకలో నిన్న మొన్న రూల్ పెట్టారు, ticket can't be more than two hundred multiplex కానీ సింగిల్ స్క్రీన్స్ కానీ.
um. ఉమ్.
సో అట్లాంటి రూల్స్ మన రెండు రాష్ట్రాల్లో కూడా పెడితే బాగుంటుంది.
ఉమ్.
Why can't we do it? సరే, కొన్ని పెద్ద మూవీస్ హై బడ్జెట్ ఉంటే వాటికి చేసుకోండి.
ఉమ్.
బట్ ఈ మధ్యన నార్మల్ కమర్షియల్ సినిమాలు కూడా పెంచేస్తున్నారు.
అవును.
But actually ticket rate is not that అంత ప్రాబ్లం ఏం కాదు.
Yeah, popcorn, cool drinks,
Yeah, comparing to other Bombay లాంటి స్టేట్స్కి మన theatres are rates are very good.
beverages.
But ఇదే మల్టీప్లెక్స్లో ఉన్న popcorn and cool drinks rates కొంచెం రెగ్యులేషన్ చేసుకొని చిన్న సినిమా ప్రొడ్యూసర్లకి థియేటర్ నుంచి ఏదన్నా ఆదాయం వచ్చేటట్టు ఏదన్నా ప్లాన్ చేస్తే, అది మీరు రెంట్లో వేసుకోండి, షేర్లు వేసుకోండి, ఏదైనా వేసుకోండి, కొంచెం అన్నా ఏదన్నా రిటర్న్ వస్తే ధైర్యంగా ఓటీటీని లేట్ చేసి థియేటర్లోనే వేసుకుంటాం సినిమా.
కరెక్ట్. యా, ఒకసారి నైంటీస్ వెంకట్ దగ్గరికి వెళ్తే నైంటీస్ వెంకట్కి ఇప్పుడున్న వెంకట్కి ఏంటండి డిఫరెన్స్? ఏ మేజర్ డిఫరెన్స్ ఏంటి?
మేజర్ డిఫరెన్స్ ఏం లేదు. మేబీ అప్పుడు కొంచెం అన్ని నేను చేసిన లవ్ స్టోరీస్ ఎక్కువ ఉన్నాయి, what ever multi stars ఎక్కువ ఉన్నాయి.
ఉమ్, ఉమ్, um,
ఇప్పుడు మాస్ యాంగిల్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాం, కమర్షియల్ సినిమా టోటలీ.
ఉమ్, ఉమ్,
అలాగే నెగిటివ్ రోల్ చేస్తున్నా, విలన్గా రోల్ చేస్తున్నా.
ఉమ్.
So let's see.
Actually ఇప్పుడు రోజులు చూస్తున్నారు కదా మీరు, యాంటాగనిస్ట్కి ఉన్న డిమాండ్ ఒక రేంజ్లో ఉంది, ఈవెన్ ప్రోటాగనిస్ట్ని డామినేట్ చేసే విధంగా ఉంది.
అవును అవునవును ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఈ ట్రెండ్ లేదు.
కమల్ హాసన్ గారు, విజయ్ సేతుపతి గారు. యా యా
బట్ ఇప్పుడు మొత్తం అందరూ రెడీ టు ఎక్స్పెరిమెంట్ అన్నట్టు everybody is open. So
even antagonist ఎంత పవర్ఫుల్గా ఉంటే ఆ, అంత అలా సినిమాకి బజ్ వస్తుంది.
అవును, సి ప్రాబ్లం అగైన్ అదే వచ్చింది. మన hero based movies very rarely do you have ఒక పవర్ఫుల్ విలన్ పోటాపోటీలో ఉండే రోల్స్ వెరీ రేర్గా వస్తాయి.
ఉమ్, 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 ఉమ్,
సో అట్లాంటి అండ్ అట్లాంటివి వచ్చేటప్పటికి ఏంటంటే ఈ మధ్యన ఈ పాన్ ఇండియా ఇది దృష్టిలో పెట్టుకొని బాంబే నుంచి తెచ్చేసుకుంటున్నారు ఎవరో ఒకరిని.
ఉమ్, ఉమ్, ఉమ్,
Maybe I don't know.
ఉమ్,
ఇక్కడ చాలామంది ఇప్పుడు మాతో పాటు వచ్చిన వాళ్ళు దాదాపు ఒక పది మంది టాప్ హీరోలు, అంటే ఆ టైంలో హిట్లు ఇచ్చిన వాళ్ళు లేరు అసలు ఇండస్ట్రీలో.
ఉమ్,
వాళ్ళని పిలిచి అడగండి ఎందుకు లేరు మీరు అని, వాళ్ళు చెప్తారు. మీరు ఎంతసేపు ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లే మాట్లాడుకున్నారు కదా, థియేటర్కి జనం రావట్లేదు, ఓటీ. అప్పుడు ఏ- ఏం జరిగింది, ఆ ట్రాన్సిషన్ ఏంటి, సింగిల్ స్క్రీన్స్ ఉన్నప్పుడు ఎందుకు బాగుంది, మల్టీప్లెక్స్లు వచ్చిన తర్వాత ట్వంటీ ఇయర్స్ ఎవరైతే సక్సెస్లో ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళిపోయినాయి, రెమ్యునరేషన్లు కూడా ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళిపోయినాయి, అంత బాగుంది వాళ్ళకి ఓకే. కానీ చాలామంది హీరోలు లేరు ఇండస్ట్రీలో, ఎందుకు లేరు?
Correct correct correct
ట్రేడ్లో ఏం ప్రాబ్లం అయింది, ఎవరు చెక్ చేయాల, ట్వంటీ ఇయర్స్ నుంచి ఎవరు చెక్ చేయాల. ఓటీటీ వచ్చి ఇప్పుడు పీకల మీదకి వచ్చేసరికి కంగారు పడుతుంది.
కరెక్ట్. సో ఇప్పుడు మీ గురించి అడుగుతున్నాను బేసికల్లీ. ఇప్పుడు మీరు మీ కెరియర్ని మొత్తం రీఅనలైజ్ చేసుకుని ఉంటారు, ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటారు.
యా, రీఅనలైజ్ రీఅనలైజ్ ఏం లేదు, చెప్తున్నాను కదా.
ఉమ్, ఉమ్,
ఇదివరకు మాకు సినిమా ప్రొడ్యూస్ చేస్తే శాటిలైట్ తప్ప వేరే రెవెన్యూ థియేటర్ల నుంచి వచ్చిద్దో రాదో గ్యారంటీ లేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆ సినిమా చిన్న సినిమాకి అంత పబ్లిసిటీ పెట్టలేము, అంత బడ్జెట్ పెట్టలేము.
ఉమ్, ఉమ్,
సో బై the time నన్ను ఇష్టపడే ఆడియన్కి తెలిసి వాడి థియేటర్కి వచ్చే వరకు సినిమా ఉండదు స్క్రీన్లో.
ఉమ్. యా, అంటే ఇప్పుడు మీరు స్టార్ట్ అయినప్పుడు ఒక మంచి సూపర్ హిట్తో స్టార్ట్ అయింది కెరియరే.
అవును,
స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక లీడ్ యాక్టర్, ఒక హీరో. That ఏంటంటే నేను విన్నది nagarjuna గారిని అందరూ గ్రీక్ వీరుడు అంటారు, ఆయన కళ్ళల్లో పడ్డారంట కదా మీరు ఒక హ్యాండ్సమ్ లాగా అప్పుడు ఆ మోడల్.
ఆ క్రెడిట్ మొత్తం వైవిఎస్ చౌదరి గారి.